హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు రైట్ now మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి, నెక్స్ట్ మీరేం యాక్షన్ తీసుకుంటారు, మీ పర్సన్ ఏం యాక్షన్ తీసుకుంటారు, నెక్స్ట్ ఎలాంటి అవుట్కమ్ వస్తుంది రిలేషన్షిప్లో. సో ప్రెజెంట్ అనమాట, అంటే రైట్ now మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు, మ్యూచువల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దామండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. అలాగే రీయూనియన్ సంబంధించి రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. ఇవన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. సో మీరు అమౌంట్ పే చేస్తాను అంటే అప్రోచ్ అవ్వండి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. So చూద్దాం ప్రెజెంట్ ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారన్న చూద్దాం ఫస్ట్. ఇవి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అన్నది. ఇవి మీ కరెంట్ ఫీలింగ్స్. ఓకే, ఇవి మ్యూచువల్ ఎనర్జీ, మీ ఇద్దరి మధ్య ఎనర్జీ ఎలా ఉంది అని. Under the deck four of cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, Scorpio అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ నేను సెపరేషన్ అయితే చూస్తున్నానండి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా మీ పర్సన్తో సెపరేషన్లో ఉన్నారు. Mutual energy, eight of cups and judgement. అంటే ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రిలేషన్షిప్ నుంచి వాకౌట్ చేసి ఉండొచ్చు, లేదా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోయి ఉండొచ్చు. ఇక్కడ టూ కేసెస్ ఉన్నాయి. ఇక్కడ ఒక డెసిషన్ తీసుకుని ఇద్దరు విడిపోయి ఉండొచ్చు, లేదా ఒక పర్సన్ వాకౌట్ చేసి ఉండొచ్చు. బట్ నేనైతే సెపరేషన్ చూస్తున్నాను. రైట్ now mutual energy సెపరేషన్లో ఉంది. ఇక్కడ చాలా వాటర్ ఎనర్జీ కనిపిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, Scorpio అయి ఉండొచ్చు.
లేకపోతే gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారన్న చూద్దాం. Chariot, two of wands and ten of swords. So me person ఖచ్చితంగా చాలా బాధపడుతున్నారండి. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే మీ ఇద్దరి మధ్య జరిగిన సెపరేషన్ అనేది చాలా పెయిన్ఫుల్ అనమాట. అంటే ఇద్దరికి రిలేషన్ కావాలని ఉంది, లేదా ఒకరికి కావాలని ఉంది, ఒకరికి ఏమో వద్దని ఉంది. బట్ ఏదేమైనా మీ పర్సన్ మాత్రం చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే దీని నుంచి బయటికి రావడం మీ పర్సన్కి చాలా కష్టంగా ఉంది, ఈ సెపరేషన్ అనే సైకిల్ నుంచి బయటికి రావడం. అండ్ చారియట్, సో బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నారు, బట్ తన వల్ల అవ్వడం లేదు. సో చాలా సఫర్ సఫర్ అవుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు ఈ ఎనర్జీలో. అండ్ టూ ఆఫ్ వాండ్స్ అంటే డీప్గా థింక్ చేస్తున్నారండి ఖచ్చితంగా, ఇంకా ఏమైనా పాసిబిలిటీ ఉంటుందా. బట్ తనకు తెలుసు ఆల్రెడీ డెసిషన్ అయిపోయింది, సో నేను ఇప్పుడు ఏమైనా చేసినా వర్కౌట్ అవుతుందా లేదా, ఇలా చాలా ఆలోచనలు వస్తున్నాయి. బట్ ఎక్కువ చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, మా రిలేషన్ అయిపోయిందా, మేము మళ్ళీ కలుస్తామా లేదా, ఇలా డీప్ థింకింగ్ అండ్ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీ ఇది టెన్ ఆఫ్ సోర్డ్స్ అనేది. అండ్ మీరు వచ్చేసి ace of pentacles, king of swords and death card. ఇక్కడ మీరు కొంచెం స్ట్రబన్గా ఉన్నారండి, ఎందుకంటే కింగ్ ఆఫ్ సోర్డ్స్ మీకు స్టెబిలిటీ కావాలి, బట్ మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇవ్వలేదు. అందుకే మేబీ మీరే రిలేషన్షిప్ నుంచి వాకౌట్ చేసి ఉండొచ్చు. ఇక్కడ కార్డ్స్ని బట్టి చెప్తున్నాను, ఎనర్జీని బట్టి కొంతమందికి రివర్స్ అవ్వచ్చు. మీరు వాకౌట్ చేసి ఉండొచ్చు, బట్ మీరు కూడా ఓకే మీరు బాగున్న బాగానే ఉన్నారు అని చెప్తున్నా మీరైతే బాగా లేదండి. ఎందుకంటే డెత్ కార్డ్ రైట్ మీరు ఒక ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్నారు. మీ లైఫ్లో ఇంకా చాలా విషయాలు జరుగుతున్నాయి మీకు ఆపోజిట్గా. సో వాటిని హ్యాండిల్ చేస్తూ, ఈ బ్రేకప్ని హ్యాండిల్ చేస్తూ మీకు కూడా కష్టంగానే ఉంది. But you are good at managing, అంటే మీరు మేనేజ్ చేస్తున్నారు మీ ఫీలింగ్స్ బయటపడకుండా. బట్ మీ పర్సన్ అలా కాదు, మీ పర్సన్ ఫీలింగ్స్ బయటపడుతున్నాయి, ఇక్కడ మీరు బయటపడట్లేదు. ఖచ్చితంగా మీరు చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే under the deck four of cups, you both missing each other. ఇద్దరు ఇద్దరిని చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ four of cups energy. You both are suffering in silence also. అంటే ఇద్దరు ఇప్పుడు రైట్ నో మాట్లాడుకోవట్లేదు. ఆ సైలెంట్ అనే పీరియడ్లో, ఈ సెపరేషన్ పీరియడ్లో మీరిద్దరు సఫర్ అవుతున్నారు. So you both are suffering in silence. So ఇక్కడ సెపరేషన్ ఎనర్జీ, డెసిషన్ తీసేసుకున్నారు, బట్ ఇద్దరు సఫర్ అవుతున్నారు. మీ పర్సన్ ఇంటెన్షన్స్ చూద్దాం.
అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Yeah, one more card. So తనకి తెలుసు తను మిస్టేక్ చేశారని, సో అందుకే మీరు వాకౌట్ చేసి ఉండొచ్చు. So seven of swords and eight of swords and seven of cups. చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ, స్టక్ అయి ఉన్నారు. అంటే మిమ్మల్ని మైండ్ నుంచి ఎంత తీసేయాలన్నా తన వల్ల అవ్వట్లేదు. సో చాలా confusing energy, stuck energy and తను తప్పు చేశాననే రిగ్రెట్ తనకుంది. తనకు తెలుసు తన వల్లే రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయిందని. And ace of wands and nine of swords చూడండి, eight of swords, nine of swords, seven of swords, అంతా stuck energy, over thinking. So తనకి న్యూ బిగినింగ్ కావాలని ఉంది, బట్ తనకి ఆ న్యూ బిగినింగ్ తను వర్తబుల్ కాదని తనకు తెలుసు. మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో ఇవన్నీ చాలా ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. తను ఒక డీప్ రిగ్రెట్ కూడా ఉంది. So night times sleep night time పీస్ఫుల్గా పడుకోలేకపోతున్నారు. నైట్ టైం స్లీప్కి ఇబ్బంది వస్తుంది. సో మీ పర్సన్ ఖచ్చితంగా రిగ్రెట్స్ ఉన్నాయి. సో అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. మీరు యాక్షన్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? Under the deck the Empress, the Tower, Wheel of Fortune and Three of Pentacles. So right now తనైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీకు ఆల్రెడీ చెప్పాను, స్టక్ అయి ఉన్నారు. సో తను ఫస్ట్ ఆ మూమెంట్ నుంచి బయటికి రావాలి, ఆ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. సో టవర్ మూమెంట్, సో తను టవర్ కూడా అంతేనండి, వెరీ నెగిటివ్ ఎనర్జీ. సో తను ఇప్పుడు రైట్ now action తీసుకోవడం సిద్ధంగా లేరు. బట్ మీకు తెలిసిన వాళ్ళతో చెప్పడం కానీ, లేదా మీ ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, ఆ సహాయం తీసుకుని మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనే ఆలోచన అయితే ఉంది ఖచ్చితంగా. అంటే మీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడడం, నా తప్పు అయిపోయింది తనతో ఒకసారి మాట్లాడమని చెప్పండి, what ever, అలా యాక్షన్ తీసుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. డైరెక్ట్గా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ధైర్యం కూడా చేయట్లేదు, లేదా మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు అప్రోచ్ అవ్వకుండా. సో మీ పర్సన్ అయితే కొంచెం టైం తీసుకుని వేరే వాళ్ళ ద్వారా, మీకు తెలిసిన ద్వారా ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. So divine timing. So మీ పర్సన్ కొంచెం టైం పడుతుంది ఆ యాక్షన్ తీసుకోవడానికి, బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. Earth sign.
The Fool, Six of Swords, one more card, Ace of Swords and Queen of Pentacles. మీరు ఒక న్యూ బిగినింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎస్, ఈ పర్సన్ తిరిగి వచ్చి మీకు స్టెబిలిటీ ఇస్తానంటే ఓకే, లేదంటే మీరు మీ లైఫ్ మీద ఫోకస్ చేయాలి, మీ కెరియర్ మీద ఫోకస్ చేయాలి. ఇక్కడ నుంచి అంటే మీ పర్సన్ ఉన్న చోటు నుంచి వేరే చోటుకి వెళ్ళిపోవాలని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఒకే చోటు ఉంటే మెంటల్గా డిస్టర్బ్ అవుతాను. సో తను ఒకవేళ స్టెబిలిటీ ఇచ్చి రీయూనియన్ అడిగితే ఓకే, లేదంటే కనుక మీరు మీ మీద ఫోకస్ చేయాలి. మీరు ఎమోషనల్గా అయితే రియాక్ట్ అవ్వకూడదు. సో మీ అంతటి మీరు యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవట్లేదు, బట్ మీరు మీ మీద ఫోకస్ చేయాలి. ఈ పర్సన్ లేకుండా ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండాలి, ఇలా ఎమోషనల్గా డిపెండ్ అవ్వకూడదు అని అయితే మాత్రం మీరు ఆలోచిస్తున్నారు. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏమొస్తుంది మీ రిలేషన్షిప్లో అన్నది చూద్దాం. Hermit, Magician and Ten of Pentacles and Four of Swords. So ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్కి. ఎస్, మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతుందండి. నేను చెప్పిన రెమెడీస్ అవే. సో ఎవరికన్నా కావాలి రీయూనియన్కి సంబంధించి అయితే నన్ను అప్రోచ్ అవ్వచ్చు, అవి చార్జబుల్. సో ఇక్కడ మెజిషియన్ ఖచ్చితంగా మీ ఇద్దరిలో ఒకరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్కి. మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఒక పర్సన్ డీప్గా థింక్ చేస్తూ మాట్లాడకుండా ఉంటే ఇంకొక పర్సన్ ఓకే మేము మళ్ళీ రీయూనియన్ అవుతాం, నేను మేనిఫెస్టేషన్ చేస్తాను అని ఖచ్చితంగా మేనిఫెస్టేషన్ అయితే అప్లై చేస్తున్నారు. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్. యా, సో ఇక్కడ ఒక పర్సన్ చాలా చాలా స్ట్రబన్, బట్ ఈ మేనిఫెస్టేషన్ చేసే వ్యక్తి కూడా తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా, అంటే మేనిఫెస్టేషన్ అంటే ఎనర్జెటికల్ వర్క్, సో ఆ వర్క్ అయితే చేసుకుంటున్నారు. సో ఎస్, న్యూ బిగినింగ్ ఉందండి. ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో మీకు గుడ్ న్యూస్, ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్ అనేది వెరీ సూన్ ట్రూ అవుతుంది. ఎందుకంటే ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్స్. చాలామంది ఇక్కడ కమ్యూనికేషన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు, న్యూ బిగినింగ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా నేనైతే మేనిఫెస్టేషన్ సక్సెస్ అనే చూస్తున్నాను ఇక్కడ. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. బట్ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నట్టు ఎవరితోనే చెప్పకండి, ఓకే? లైక్ మీ ఫ్రెండ్స్తో కానీ వాళ్ళతో కానీ అయ్యాక చెప్పండి, కానీ చేసేటప్పుడు చెప్పకండి, ఎందుకంటే యాంగ్జైటీ ఫీల్ అవుతారు. సక్సెస్ అంటే లే అవుతుంది మేనిఫెస్టేషన్ అనేది, బట్ రైట్ కరెక్ట్ టైంలో అవ్వకపోతే మీరు వాళ్ళు అడుగుతూ ఉంటే మీకు ఒక యాంగ్జైటీ వస్తుంది. అందుకే ఎవరితో డిస్కస్ చేయకండి.
సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. నైన్ ఆఫ్ కప్స్ చెప్పానా, మేనిఫెస్టేషన్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ అని. ఇది double confirmation. Nine of cups అంటే విష్ ఫుల్ఫిల్మెంట్. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో విష్ అదైతే ఫుల్ఫిల్ అవుతుంది. ఇది డబల్ కన్ఫర్మేషన్, యూనివర్స్ నుంచి వచ్చిన ఆన్సర్ మీకు. And king of pentacles, yes మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ వస్తుంది, మీ లైఫ్లో స్టెబిలిటీ వస్తుంది. బట్ మీరు కొంచెం తెలివిగా మసులుకోవాలి. అంటే కెరియర్లో అయితే మీ స్ట్రాటజీస్ అప్లై చేయాలి, ఇంకా ఇంకా బెటర్గా ఎలా పెర్ఫామ్ చేయాలి, ఇంకా ఏమేమి స్కిల్స్ నేర్చుకోవాలి, ఇలా ఆలోచించాలి. అలాగే రిలేషన్షిప్ వైజ్ కూడా ప్రాక్టికల్గా ఆలోచించండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి, స్పేస్ ఇవ్వండి, ఇద్దరు రెస్పాన్సిబిలిటీగా ఉండండి. And nine of wands, so ఇక్కడ మీరు ఏదైనా ఒక దాని గురించి ప్రయత్నించి మీకు రిజల్ట్ లేక ఆగిపోతే కనుక ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే don't give up. మీరు ఆల్మోస్ట్ చాలా కష్టపడ్డారు, ఇంక గివ్ అప్ ఇవ్వద్దు. మీకు కరెక్ట్గా రిజల్ట్ వచ్చే ముందు మీరు గివ్ అప్ ఇస్తారు అనుకుంటే చేసిందంతా వ్యర్థమైపోతుంది. సో గివ్ అప్ ఇవ్వద్దు. అలాగే ఎవరన్నా మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు ఇక్కడ గార్డెడ్ అప్ అవ్వండి. సో వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. మీరు బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. Okay. And the moon card under the deck. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఏంటంటే ఇక్కడ మీ ఇంట్యూషన్ ఫాలో అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి. అలాగే మీరు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటే కనుక టెన్ ఆఫ్ వాండ్స్, అంత రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవద్దు. Release your stress, release your burden. మీ బర్డెన్ని ఒకవేళ ఆఫీస్లో మీరే అంత బర్డెన్ తీసుకుంటే తీసుకోకండి, వేరే వాళ్ళని కూడా తీసుకోమని చెప్పండి. ఒకవేళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మీ మీదే ఉంటే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఎందుకంటే మీకు ఇక్కడ చాలా కష్టమవుతుంది. సో ఎవరైనా ఈ స్ట్రగ్లింగ్ పీరియడ్లో ఉంటే ఈ సైకిల్ ఎండ్ అవబోతుందండి, గుడ్ న్యూస్. సో మీరు ఒక స్ట్రగ్లింగ్ పీరియడ్లో ఉంటే వెరీ సూన్ ఒక న్యూ సైకిల్ అయితే బిగిన్ అవబోతుంది. సో ఈ ఈ స్ట్రగ్లింగ్ సైకిల్ అన్నది ఎండ్ ఎండ్ అవబోతుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే reunion remedies hundred percent work అవుతాయి, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అన్నీ ఛార్జబుల్ అనే అమౌంట్ పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.